నమస్తే అండి. మరి ప్రస్తుతం రాష్ట్రంలో Chandrababu నాయుడు ప్రభుత్వం చూస్తున్నాము. దాదాపు నెల రోజులైతే పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల రోజుల్లో ఎలాంటి మార్పులు గమనించారు? ఆయన ఎటువంటి హామీలు నెరవేర్చగలిగారు అని అంటున్నారు? అసలు ఏం చెప్తారు?
మన Chandrababu నాయుడు గారు తొలడుగుతోనే వంద అడుగులుగా మార్చేశారండి.
హ్మ్.
ఆ వంద అడుగులు వెయ్యి అడుగులు కూడా వెళ్ళగలుగుతారు.
హ్మ్. హ్మ్.
అది కేంద్రంలో కానీ, కేంద్రంలో వెళ్ళినప్పుడు కానీ, కేంద్రంలో మోడీ గారితో జరిగిన సమావేశంలో కానీ ఆయన ప్రతిదీ కూడా ముందుగానే వంద అడుగులు కాదు వెయ్యి అడుగులు కానీ వెళ్ళే తీరులోనే ఉన్నారండి.
గట్టిగా చెప్పండి. హ్మ్.
ఆయన ఏది కూడా జనాలకి ఉపాధి కల్పించాలి, అందరికీ మంచి అభివృద్ధి చెందాలి, అభివృద్ధి రావాలి, పోలవరం, ammaravathi, పట్టుసీమ ఇవన్నిటికీ నాంది పలుకుతున్నారు ఆయన. అసలు ఎక్కడ కూడా ఆయన నిద్రాహారాలు లేకుండానే ముందడుగు వెళ్ళిపోతున్నారు. ఆయన ముందు పరిపాలన మీదే దృష్టి పెట్టారు. ఎక్కడ కూడా ఆయన పరిపాలన బాగుండాలి, ప్రజలు బాగుండాలి, ప్రజలకి సంక్షేమం అందాలి. అసలు ఐదు సంతకాలతోనే ఆయన I great C B N గారు. ఏమో మాటలో చెప్పాలండి, ఆయన మొట్టమొదటి నుంచి కూడా ప్రజల కోసమే ఆయన అహర్నిశలు చేస్తున్నారండి. ఎక్కడ కూడా ఆయన తగ్గట్లేదు. ప్రజలకే ఉపాధి కల్పించాలనే, ప్రజలకు ఒక మంచి సందేశంతోనే ఆయన పరిపాలన మొదలుపెట్టారు. ఆయనే కాదు, మన వంగలపూడి అనిత కానీ, మళ్ళీ మన pawankalyan గారు కానీ, వాళ్ళు కూడా చాలా అభివృద్ధి పదంలోనే ముందడుగు వేసి కక్ష సాధింపుల్లోకి వెళ్ళట్లా, ముందు పరిపాలనలో ఎక్కడ ఏ తప్పు జరిగినా ఎమ్మటే మూవ్ అవుతున్నారు వాళ్ళు. ఎక్కడ కూడా ఇది అవ్వట్లేదు. మన సి మచిలీపట్నంలో అది సిపి అది సిఎల్ వస్తుంది, అది కూడా ప్రజలకే ఉపయోగపడేది, చాలా బ్రహ్మాండంగా. మళ్ళీ ఇక్కడ అశోక లేలాండ్ వాళ్ళది అంతకుముందు మూతపడిందండి. ఏది నిడమానూరు దగ్గర అవతల ఎన్కే మన కేసరపల్లి మధ్యలో మధ్యలో ఉంది, అది కూడా మూతపడి ఉంది ఐదేళ్ల నుంచి. అది వాళ్ళు ముందడుగు వేసేసారు. అంటే ఎక్కడికక్కడ పరిశ్రమలో ముందడుగు వస్తున్నారండి, ఎక్కడ కూడా అలా ఆగట్లా, అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు. ఇక్కడ జనాలు కూడా ఏంటంటే కొద్దిగా కోమాలో ఉన్న జనం అంతా కొద్దిగా ఊపిరి పీల్చుకున్నారండి, బయటకు వచ్చారు, ఇప్పుడే బయటకు వచ్చారు. ఈ ల్యాండ్ టైటిల్తో మనుషులు చాలా కోమాలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు Chandrababu నాయుడు వచ్చి అవన్నీ ఐదు సంతకాలతో అవన్నీ రద్దు చేసుకుని జీవో. ఇంకో విషయం ఏంటంటే ఇరవై ఆరు ప్యాలెస్లు కట్టాడండి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చట్టపరంగా గవర్నమెంట్కి ఉపయోగపడేలాగా ఇరవై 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 ఆరు ప్యాలెస్లు కూడా గవర్నమెంట్కి ఉపయోగపడేటట్టుగా వాళ్ళని కోల్చకుండా, కోల్చరు, నైంటీ నైన్ పర్సెంటేజ్ Chandrababu నాయుడు గారు కోల్చరు. దాన్ని గవర్నమెంట్గా ఉపయోగించుకునేటట్టుగానే చట్టపరంగా దానికి ఒక జీవో పెట్టేసి ఆయన ముందుకు తీసుకెళ్తారని మాకు ఒక నమ్మకం ఉందండి. ఆయనైతే కూల్చే మనిషి కాదండి. రేపు ఆగస్టు పదిహేను కూడా అన్న క్యాంటీన్లు అన్నీ నైంటీ నైన్ పర్సెంటేజ్ ఓపెనింగ్ అయిపోతాయండి. అన్నీ అన్నీ andhrapradesh మొత్తం ఎక్కడ కూడా ఆయన తగ్గట్లేదండి. పరి కానీ ఆర్థికంగా దెబ్బ ఉన్నా కూడా ఫస్ట్ జీతాలు ఈ సంక్షేమం కానీ వికలాంగులు కానీ వీళ్ళందరికీ ఆయన అన్న వాగ్దానంతో అందరికీ ఫస్ట్ తారీఖున అసలు ఫస్ట్ తారీఖున మొత్తం మనం చేసేసాయండి. ఎక్కడ ఆగల. గవర్నమెంట్ ఎంప్లాయీస్ జీతాలు కానీ వీళ్ళకి కానీ ఎవరికి కూడా ఎవరికి కూడా ఎక్కడ కూడా ఏమీ బ్రేక్ చేయలేదండి. ఇదే అండి Chandrababu నాయుడుది. అంత ఇబ్బందుల్లో ఉన్న ఆ ఇబ్బందిని అధిగమించి వాళ్ళందరికీ జీతాలు పడేటప్పుడు అందరూ ఆనందంగా ఉన్నారండి.
అదే.
అదండి Chandrababu నాయుడు రివిజన్ రీజన్.
హ్మ్. అదే. సో, అంటే అంటే ఇక్కడ ఏదైతే ఆయన గెలిచిన దగ్గర నుంచి కూడా పోలవరం పర్యటన గాని, ammaravathi పర్యటన, ఈరోజు ఉత్తరాంధ్ర పర్యటన. సో, ఎలా అనిపిస్తుంది? అసలు హైదరాబాద్ పర్యటన కూడా చేయడం చూసాం మనం ఆయన్ని.
అసలు మన రేవంత్ రెడ్డి గారితో మాట్లాడతాం కానీ చేస్తాం కానీ అందరితో సఖ్యతగా సఖ్యతగా ప్రేమగా అందరినీ కలుపుకొని అభివృద్ధి పదంలోనే అడుగు వేస్తున్నారండి Chandrababu నాయుడు గారు.
హ్మ్.
ఎక్కడ ఆగట్లేదండి.
హ్మ్.
ఏంటి కక్ష సాధింపులు కాదు, ముందు పరిపాలన మీద బాగా దృష్టి పెట్టారండి ఆయన. ఇది అంతా ఎప్పుడు పూడ్చాలి, ఎప్పుడు చేయాలి అని ఆయన మదో మదనో వేదన పడుతున్నారండి. ఆయన ఇరవై నాలుగు గంటలలో ఆయన పద్దెనిమిది గంటలు వర్కే చేస్తున్నారండి. పద్దెనిమిది గంటలు వర్కే చేస్తున్నారు. కానీ ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే, ఒక ఇది అందరూ పరుగులు తెస్తున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడిదే చెప్తామండి. ఈ ఏరియా మొత్తానికి మా బోడే ప్రసాద్ గారు, ఈ ఏరియా మొత్తానికి బోడే ప్రసాద్ గారు డ్రైనేజీ అంతా వ్యవస్థ కుప్పకూలిపోయి ఉందండి. అసలు ఆయన ఎక్కిన కాడి నుంచి, ఆయన ఎమ్మెల్యే ప్రమాణం స్వీకరించిన కాడి నుంచి అన్నీ వర్క్లేనండి, వర్కే చేసుకొస్తున్నాడు. అసలు ఎక్కడ ఆగట్లా. ఆయన Chandrababu నాయుడు గారి డైరెక్షనే కానివ్వండి, వీళ్ళు అభివృద్ధిలో కానివ్వండి, మన Chandrababu నాయుడు గారు సపోర్టే కానివ్వండి, అసలు ఎక్కడ కూడా అధికారులు కానీ ఎమ్మెల్యేలు కానీ పరుగులు తీస్తున్నారండి.